Hi friends, hello friends, ఈరోజు అయితే మీ ముందుకైతే నేను ఒక రెండు బెలూన్స్, ఒక నార్మల్ బెలూను, ఒకటేమో birthday beloon తో అయితే వచ్చేసాను. ఒక పంపుతోనైతే వచ్చేసాను. ఒక చిన్న ప్రయోగం అయితే చేద్దాము. మరి బద్ది ఏదైతే ఏది క్వాలిటీ ఉంటుంది, ఏది ఆర్డినరీయో ఒకసారి ఇప్పుడే ఈ వీడియో పూర్తి వస్తే మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ టైం మీరు బర్త్డేకి ఎలాంటి బెలూన్స్ కొనాలి అని అయితే మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. కాబట్టి ఈ వీడియో మా పూర్తిగా చూడండి. ఇక వచ్చేయండి, ఒక్కొక్క బెలూన్ అయితే చూసేద్దాం. ముందుగా ఈ birthday beloon అయితే గాలి అయితే కొట్టి చూద్దాం. birthday beloon లో పూర్తిగా వీడియో చూస్తారని నేను అనుకుంటున్నా, ఎందుకంటే కొత్త విషయం, ఇంతవరకు యూట్యూబ్ లో ఎవరు కూడా ఇలాంటి వీడియో సాహసం చేయలేదు అనుకుంటా. నేనైతే మొట్టమొదటిసారి చేస్తున్నా. ఫస్ట్ అయితే ఈ బ్లూ కలర్ బెలూన్ అయితే ఫుల్ చేద్దాం, చూద్దాం మరి ఎలా ఉంటుంది అనేది. చిన్న ప్రయోగం, మీరు ఈ గాలి నిండే వరకు మీకు అర్థమైపోతుంది నేనేం చేయాలి అనుకుంటున్నాను. చూసేయండి, చూసేయండి. Birthday beloon, happy birthday beloon మీకు చూపిస్తా చూడండి. చాలా ప్రీమియం ఉంది కదా. ఇప్పుడైతే దీనికి ముడైతే వేసేద్దాం. కొంతమందికి అయితే ముడి కూడా వేయడానికి రాదు. అయితే ఏం లేదు, ఈజీ. ఇట్లా పట్టేసామా, ఇట్లా అన్నామా, చూస్తూ ఉండండి. కథం, ముడి పడ్డది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఇంకో బెలూన్ అయితే మనం చేద్దాం. అప్పటి వరకు పక్కనైతే పెట్టేస్తా. ఇప్పుడైతే నార్మల్ బెలూన్ అయితే తీసుకున్నా. ఇప్పుడు దీంట్లో కూడా ఒకసారి గాలి అయితే కొట్టయితే చూద్దాం. సో చూడండి, మీకు రెండు బెలూన్స్ గాలి నింపిన తర్వాత చూపిస్తా, మిస్ కాకుండా చూడండి పూర్తిగా వీడియో. ఓకే, ఇందులో అయితే కొంచెం ఎక్కువ గాలి అయితే వచ్చేసింది. ఇగో దీనికి కూడా మనం కట్టడం అయితే జరిగింది, చూసుకోవచ్చు. ఇప్పుడు రెండు చూపిస్తా, టూ బెలూన్స్ చూసేయండి. బర్త్డే కోసం ఏ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంటుంది. Birthday for more kind information ఏంటంటే, బర్త్డే కోసం అయితే ఈ రెండు కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది, చూసుకోండి. ఒకటేమో బర్త్డే కోసం చుట్టూ ఫ్రేమ్ లాగా వేసుకోవచ్చు, దీన్ని అయితే మధ్య మధ్యలో వేసుకోవచ్చు. కానీ గాలి మాత్రం ఇంతలా కొట్టొద్దు. క్వాలిటీ మాత్రం బాగున్నాయి. కొంచెం 10-20 రూపాయలు అటు ఇటు ఉంటే కానీ మంచి క్వాలిటీ అయితే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మేమైతే నిన్న ఒక బర్త్డే జరుపుకున్నాం, మా ఫ్రెండ్ బర్త్డే. ఇప్పుడు చూడండి ఎలా ఉందో ఇది వీడియోస్. మీకు ఈ వీడియో నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేరు, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం తప్పకుండా చేయండి. ఓకేనా? బాయ్, ఉంటా మరి.